హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆవకాయ రైస్ అండి. మనం మామూలుగా ఫ్రైడ్ రైస్ లాగా ఈ మామిడికాయ పచ్చడితోని మనం తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు మే నెలలో అందరూ కూడా మామిడికాయ చట్నీ పెట్టుకొని ఇంట్లో అందరికీ చట్నీ అవైలబుల్గానే ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి రైస్ని ట్రై చేయండి. చాలా బాగుంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా మీరు రైస్ని పుల్లలు పుల్లలుగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత దీంట్లో మీరు ఆనియన్స్ని ముందుగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి ఆనియన్స్ని. మీకు ఎక్కువ ఉల్లిపాయలు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఒక ఉల్లిపాయ వేసుకొని డైరెక్ట్గా పోపులో కూడా వేసేసుకోవచ్చు. ఇలా మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసేసి ఒక సపరేట్ ప్లేట్లోకి పెట్టేసుకోండి. మీరు ఒకవేళ డైరెక్ట్గా మీరు ఆనియన్స్తోనే మేము రైస్ చేసుకుంటాం అనుకుంటే అలా కూడా తయారు చేసుకోవచ్చు. మీరు ఫ్రై చేసిన ఉల్లిపాయలు ఇష్టం లేకపోతే ఇలా మీరు ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి సపరేట్ తీసేసుకొని పెట్టేసుకోండి. ఈ మిగిలిన ఇదే ఆయిల్లో మనం పోపు దినుసులు వేసేసుకుందాము. దీంట్లో ముందుగా ఆవాలు వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఆవాలు ఒక అర స్పూను, అర స్పూను జీలకర్ర వేసేసుకోండి. పచ్చిమిర్చి ఒక 4 వేసుకోండి. మనకి మామిడికాయ చట్నీలో ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. అలాగే ఫ్రెష్ కరివేపాకు దీంట్లోనే వేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుందండి. మీరు కావాలంటే ధనియాల పొడి కూడా వేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ధనియాలు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో దంచిన కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిపాయ ఒక 2 వేసుకోండి. ఇలా మనం ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసిన తర్వాత దీంట్లో మీరు కొంచెం గరం మసాలా వేసేసుకోండి. ఇంట్లో మనం స్టోర్ చేసి పెట్టుకున్న గరం మసాలా మనకి రెడీగానే ఉంటుంది కదండి. అలాంటి గరం మసాలాని దీంట్లో వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఆవకాయ పచ్చడిని దీంట్లో వేసేసుకోవాలి. మీరు రైస్ని బట్టి ఆవకాయ పచ్చడి వేసుకోండి. దీంట్లో నేను ఉప్పు సపరేట్గా వేయట్లేదండి. ఉప్పు వేస్తే ఏంటంటే మనకి సాల్ట్ ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే మనకి ఆవకాయలో ఉప్పు కారం అన్నీ ఉంటాయి కాబట్టి మీరు సపరేట్గా ఏమీ వేయనవసరం లేదు. మీరు రైస్ని బట్టి ఆవకాయ పచ్చడి కలుపుకునేది ఉంటుందన్నమాట. ఇలా మీరు ఫ్రై చేసిన ఆనియన్స్ని దీంట్లో వేసేసుకోండి.
ఇంకా మనం ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మనకి మసాలా ఆవకాయ లాగా తయారైపోయింది కదండి. దీంట్లో మీరు ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేసుకోండి. రైస్ని కొంచెం పుల్లలు పుల్లలుగా మనం తయారు చేసుకుంటే ఈ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఆవకాయ ఫ్రైడ్ రైస్ లాగా మనం తయారు చేసుకోవచ్చు. దీన్ని కొంచెం ఒక 5 నిమిషాలు మనం వేడి చేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు తినేదాన్ని బట్టి ఆవకాయని దీంట్లో కలుపుకోండి. ఘాటు ఎక్కువగా ఉంటే మటుకు దాన్ని బట్టి కూడా చూసి వేసేసుకోవచ్చు మీరు. చూసారు కదండి, ఈ విధంగా మీరు రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కావాలంటే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. నేను రైస్ని బట్టి ఆవకాయ వేసాను, మీరు కూడా ఘాటు చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కూడా మనం వేసాం కాబట్టి కొంచెం స్పైసీగానే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందన్నమాట. మీరు లంచ్ బాక్సులోకి, అలాగే మీకు కూరగాయలు ఏమీ లేనప్పుడు మనకి ఉల్లిపాయలు అయితే రెడీగా ఉంటాయి కాబట్టి ఇలాంటి ఆవకాయ ఫ్రైడ్ రైస్ని మీరు తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు అప్పుడప్పుడు కూడా ఇంట్లో కూడా తయారు చేసుకొని మార్నింగ్ టిఫిన్ లాగా కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ ఫ్రైడ్ రైస్ చేయడం చాలా ఈజీగా నేను సింపుల్గా చూపించాను. ఇంకా మీరు కావాలంటే మరికొంత కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఈ మాత్రం ఇంగ్రీడియంట్స్తో మనం ఇలా తయారు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ రైస్ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వీడియో అండి, మీ అందరికీ అర్థమయ్యేలా క్లియర్గా చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ thank you అండి. ఒకసారి నేను చేసినట్టుగా ఈ విధంగా ఈ రైస్ని ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ చక్కటి ఈ ఆవకాయ రైస్ తిని ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ thank you అండి.